ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారుల ఐక్యత తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. శ్రీ రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈరోజు మేము పోస్టు కార్డు ఉద్యమం చేపట్టడం జరిగింది. వారికి విజ్ఞప్తి చేయడం ఏనంగా ఏమనగా మరి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ఏర్పాటు కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమకారులను గుర్తించి వారికి అండగా నిలవాలని, మరి రెండు వందల యాభై గజాల స్థలాన్ని మరి ఇస్తామని, వారి సంక్షేమ సంక్షేమానికి మరి పెద్దపీట వేస్తామని, అదేవిధంగా ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళు ఆదుకుంటామని చెప్పి మరి ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మరి అమలు చేయాలని చెప్పి ఈరోజు పోస్ట్ కార్డు ద్వారా మరి రేవంత్ రెడ్డి గారికి మేము పంపించడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, రాష్ట్రం ఉద్యమం కోసం మరి అనేక ఆంక్ష ఎన్నో ఉద్యమాలు చేసి మరి ఆ రోజు మరి యొక్క ఆర్థికంగా లేకపోయినా కూడా రాష్ట్రం ఏర్పాటు కావాలని, సుభిక్షంగా ఉంటే రాష్ట్రం వస్తే సుభిక్షంగా ఉంటారనే ఉద్దేశం కొద్దీ అనేక ఉద్యమకారులు వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని కూడా పక్కకు పెట్టి ఆర్థికంగా లేకున్నా ఉద్యమంలో పాల్గొని మరి ఈరోజు ఆర్థికంగా లేకపోవడం, మరి వారు చితికిపోవడం జరిగింది. కాబట్టి ఆ ఉద్యమకారులంతా కూడా ఈరోజు మరి ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఆర్థికంగా కానీ వారికి అండగా నిలిచి వారికి ఒక పెన్షన్ సౌకర్యాన్ని కూడా మరి ఈ ప్రభుత్వం ఇవ్వాలని, వారికి రెండు వందల యాభై గజాల స్థలం ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని మరి పెద్ద ఎత్తున కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన మరి ఈరోజు చేపట్టడం జరిగింది. కావున రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ ప్రభుత్వం స్పందించి ఉద్యమకారులకు అందరికీ కూడా అండగా నిలవాలని, వారి హక్కుల్ని కాపాడాలని చెప్పి ఈరోజు కోరుతా ఉన్నాం.